హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇది వచ్చేసి నాగార్పొమ్మ తిరునాల ఫుల్ వీడియో. వాయిస్ కొంచెం కోల్డ్ అయిపోయింది, వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అంటే శని ఆదివారం 2 రోజులు తిరునాళ్ళు చేస్తాము. మేము వచ్చేసి ఓన్లీ ఒక ఫ్యామిలీ వరకే, అంటే ఒక 5 ఇల్లులు అట్లా ఉంటాయి మా ఫ్యామిలీ. సో ఆ వరకే ఆ 5 ఫ్యామిలీస్ వరకే చేసుకుంటారు. నాగార్పమ్మ అంటే ఇంటి దేవత అన్నమాట. సో మా ఇంటి దేవత, అందుకని మా వరకే చేసుకుంటాము. చాలా గ్రాండ్గా చాలా మంచిగా చేసుకుంటాము. ఇంకా చిన్న ఫ్యామిలీ వరకే చేసుకుంటున్నాం కాబట్టి మేమైతే 3 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, తులసి చెట్టు కార్తీక మాసంలో మొలిసిందంట. ఇంకా అందుకని కట్ చేయకుండా అక్కడే కొంచెం సైడ్కి చేసేసాము. ఎందుకంటే చుట్టూ తిరగడానికి ఇబ్బందిగా ఉంటుందని ఇంకా కట్టేసి అట్లాగా ఇంకా పసుపు కుంకుమ అవంతా కూడా పెట్టాము. ఇక్కడైతే ఇంకా శనివారం పొద్దున్నే అభిషేకం ఉంటుంది. ఈ వీడియో మొత్తం కూడా శనివారం ఏమేమి సాంప్రదాయాలు ఉంటాయి అవంతా ఈ వీడియోలో ఉంటాయి. నెక్స్ట్ సండే కూడా చాలా సాంప్రదాయాలు ఉంటాయి. ఆ వీడియో నెక్స్ట్ టైం నేను పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి 17th, May 17th. చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం కుదరలేదు, అందుకని డిలే అయినాయి. ఇక్కడ వచ్చేసి శనివారం పొద్దున్నే ఇంకా అభిషేకం అయితే జరుగుతుంది. ఇక్కడ పంతులు గారు అయితే వచ్చారు. ఇంకా మొత్తం కూడా మన చేతుల మీదే మనమే చేయొచ్చు. ఇంకా ఇక్కడ లోపలికి ఆడవాళ్ళు వెళ్ళకూడదు కదా, సో అందుకనేసి ఇంకా మా అన్న వాళ్ళైతే వాళ్ళ చేత ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేపిస్తారు. చూడండి మా నాగమ్మ తల్లి ఎంత ఘనంగా కనిపిస్తుందో. మళ్ళీ మంచిగా అలంకరణ అంతా చేసిన తర్వాత అసలు ఇంకా చాలా పవర్ఫుల్గా కనిపిస్తుంది. ఆ స్టార్టింగ్లో అయితే శిలలు ఇట్లాగా ప్రతిష్ఠ చేసినప్పుడు అమ్మవారి కళ్ళు అవంతా పెట్టిన తర్వాత నార్మల్గా అయితే ఫస్ట్ కళ్ళు లేవు, తర్వాత కళ్ళు అంటే అట్లా వైట్గా కనిపించేటట్లు పెట్టాము. అప్పుడైతే అసలు చూస్తేనే చాలా భయం వేసేది, అంత పవర్గా అనిపించేది. ఇక్కడ వచ్చేసి అక్కడ కుండ కనిపిస్తుంది కదా, ఆ కుండలో ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఆ కుండ వచ్చేసి ఫస్ట్లో అప్పుడు గుడిసిల్లులు ఉంటాయి కదా, సో ఆ గుడిసెల్లో కుండలు అవంతా ఉండేవి కదా పాతకాలంలో. సో అలాగా ఆ కుండలో వచ్చేసి మా వంశంలో ఎవరైనా మగపిల్లలు పుడితే ఆ కుండలో వచ్చేసి గవ్వలు వచ్చాయి అన్నమాట. ఇంకా వాళ్ళు పెరిగే కొంది ఆ గవ్వలు కూడా పెద్ద అయ్యేవి. ఇంకా వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ గవ్వలు అందులోనే అంటే అందులోనే ఇంకా అయిపోయాయి, శిథిలం అయిపోయాయి. నిజంగా చెప్తే నమ్మరు, ఇదైతే నిజమండి. ఎవ్వరు తెచ్చి గవ్వలు అక్కడ వేయరు, వాటికై అవే పుడతాయి. అవి చూపిద్దాము అనుకున్నాను కానీ నేను అవి తీయలేదు. అంటే మనమంతా వాటిని టచ్ చేయకూడదు అనమాట. వాటిని ఎక్కడ కూడా కడగకూడదు. అంటే ఇంకా ఆదివారం పెన్నా నదికి వెళ్తారు. సో అక్కడికి తీసుకెళ్ళి అయితే అవన్నీ కడుగుతారు. అవి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అభిషేకం అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని మంచిగా పూలతోటే బాగా అలంకరణ అయితే చేస్తారు. ఇంకా అలంకరణ అంతా చేసిన తర్వాత ఇంకా ఊర్లో అందరూ వచ్చేసి కొబ్బరికాయలు అవన్నీ కొట్టుకుంటారు. ఇక్కడ చూడండి, చిన్న పాప అయితే ఆ పంచామృతం చూడండి ఎలా తాగుతుందో అసలు. ఊర్లో అయితే ఎండలు భయంకరంగా ఉన్నాయి. కాకపోతే మా ఫెస్టివల్ అయిపోయిన తర్వాత రోజు ఫుల్గా అయితే వర్షం పడిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు పడతానే ఉంది, తగ్గను కూడా తగ్గలేదు. ఇంక చిన్న పాప అయితే చాలా బాగా నచ్చినట్టుంది పంచామృతం, బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ చూడండి, మా అమ్మవారిని ఇప్పుడు చూపిస్తాను. చూడండి, మంచిగా అలంకరణ చేసిన తర్వాత ఎంత మంచిగా ఉన్నారో చూడండి. చూశారు కదా ఎంత మంచిగా అలంకరణ అయితే చేశారు. నా చిన్నప్పటి నుండి కూడా నేను నాగమ్మ తల్లిని చాలా బాగా మొక్కుతాం మేము. ఏమైనా కానీ అంటే కోరుకున్న కోరికలు అయితే నెరవేరుస్తుంది మా తల్లి. మా ఇంట్లో అంటే మా ఇంటి మధ్యలోనే అనమాట మేము సింపుల్గా చిన్న గుడి అయితే కట్టుకున్నాము. అక్కడ ఇంకా ఈ విధంగా మంచిగా అయితే తిరునాళ్ళు చేసుకుంటాము. ఇక్కడ చూడండి, మాకు పోతురాజు స్వామి కూడా ఉంటారు. పోతురాజు స్వామి అంటే వాళ్ళ తమ్ముడు అన్న అంటారు. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే అందరూ బాగా మంచిగా కొబ్బరికాయలు అవంతా కొట్టుకొని దేవతనైతే మంచిగా ప్రార్థించుకుంటారు. మీరు కూడా మంచిగా మొక్కోండి మా నాగమ్మ తల్లిని. మీకు ఏమన్నా కోరికలు ఉంటే మంచిగా నెరవేరుతాయి. ఎక్కడైనా సరే, అంటే మా ఊర్లోనే కాదు ఎక్కడైనా సరే నాగమ్మ తల్లిని మొక్కుకుంటే చాలా వరకు దోషాలు అలాంటివి ఉన్నా కూడా పోతాయి కదా. అంటే నాగదోషము అట్లాంటివి ఉంటే పోతాయి. ఎక్కడైనా సరే నాగదేవతని అందరూ కూడా మంచిగా పూజిస్తారు కదా. సో ఇక్కడైతే మేము ఇంకా కొన్ని ఫోటోలు అలాగా తీసుకున్నాము, అంటే గుర్తుగా ఉంటాయి కదా అనేసి.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మంచిగా ఇట్లాగా లంచ్ అయితే చేసుకున్నాము. అంటే కొంతమంది స్పాన్సర్ చేశారు ఫుడ్ని. ఇంకా మేము ఉమ్మడిగా కూడా ఇట్లాగా 3 పూట్ల అన్నదానం అయితే చేపించారు. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా వాళ్ళు వంట వాళ్ళు వచ్చేసి మాకు వెజిటేబుల్స్ అవి కట్ చేసి ఇవ్వండి అన్నారు. సో ఇంకా అందుకనేసి ఇక్కడ అందరూ మా అక్క వాళ్ళు అంతా కలిపి, అక్క వాళ్ళు, పిన్ని అందరూ, వదినలు అందరూ కలిసి ఈ విధంగా మంచిగా కూరగాయలంతా కూడా కట్ చేసి ఇచ్చాము. అంటే అప్పుడు వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా వంట చేసేకి అనేసి. మనమైతే కొంచెం నీట్గా కట్ చేసి ఇస్తాం కదా, అంటే అన్నీ వాష్ చేసి వాళ్ళు నార్మల్గా చేసేస్తారు కదా. సో అందుకనేసి ఈ విధంగా అయితే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా వెజిటేబుల్స్ అవన్నీ కూడా కట్ చేసి ఇచ్చాము. అంటే సంవత్సరానికి ఒకసారి అందరం కలుస్తాము. అందరూ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేసెస్లో ఉంటారు కదా. సో ఇలాగ ఏదైనా ఫెస్టివల్స్ ఇంకా ఏదైనా మ్యారేజెస్ అట్లాగుంటే అందరం కలుస్తాము. సో ఇంకా అట్లాగా మంచిగా అంతా కూడా చిట్చాట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే వెజిటేబుల్స్ అవంతా కూడా మంచిగా వాళ్ళకైతే కట్ చేసి ఇచ్చాము. ఇంకా ఈవినింగ్ అయితే మంచిగా మళ్ళీ ఫ్రెష్ అయిపోయేసి ఇక్కడ దీపం పూజ అయితే చేస్తున్నారు. ఇంకా దీపం పూజకైతే రెడీ అయిపోయాము. ఇంకా నేను చెయ్యండిలే పాప ఉంది కదా కష్టమైపోతుంది అంటే అక్క వచ్చేసి చెయ్యి మంచిది, ఇంకా అక్కడ నేను చెన్నైలో చేశాను అంటే మేమైతే ఫస్ట్ టైం అనమాట చూడడం కానీ చేయడం కానీ చాలా మంచిగా అనిపించింది. మీరు ఎప్పుడైనా చేశారా? చేసుంటే కమెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇంకా నేను కూడా చేస్తున్నాను. ఇంకా పూజారి మంచిగా మంత్రాలు అవంతా చదువుతూ ఇంకా దీపం పూజ యొక్క అంటే దీపం పూజ చేస్తే ఎటువంటి మంచి జరుగుతుంది, ఇంకా అవన్నీ కూడా చెప్తూ ఉన్నారు. సో మంచిగా అనిపించింది. మీరు ఎప్పుడైనా చేశారా? చేసుంటే నాకైతే కమెంట్ చేయండి.
ప్రాణానాయన్యా. కళ్ళు మూసుకొని కాసేపు శ్వాస మీద ధ్యాస పెట్టండి. అంటే గాలి పీల్చుకుంటూ వదులుతూ దాని మీద కాసేపు ధ్యాస పెడతామంటే మన యొక్క శరీర శుద్ధి అవుతుందన్నమాట. కాబట్టి మౌనముగా కళ్ళు మూసుకొని నాసికారంధ్రం అంటే ముక్కును గమనిస్తూ గాలి. ఇప్పుడు అందరూ చెప్పండి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఇంకా మంచిగా పూజ అయిపోయిన తర్వాత డిన్నర్ అయితే చేసాము. డిన్నర్ చేసిన తర్వాత ఇంకా శనివారం నైటు మంచి ఈవెంట్ అయితే ఉనింది, గరుడా ఈవెంట్. డ్యాన్సెస్ అయితే చాలా బాగా చేశారు, చిన్న పిల్లలు చేశారు. ఇంకా అంటే శివుడు పాటలకి అంటే ఫైర్తో అంటే మంటతో చేశారు, చాలా బాగా చేశారు. అసలు నేనైతే షాక్. అంటే దగ్గరగా ఇంత దగ్గరగా ఇట్లాగా ఇలాంటి పర్ఫార్మెన్స్ నేనైతే ఎప్పుడు చూడలేదు. అంటే టీవీలో అలాగ చూడటమే కానీ ఇంత దగ్గరగా ఇలాంటి పర్ఫార్మెన్స్ అయితే నేనైతే అస్సలు చూడలేదు. చిన్న పిల్లలు చాలా బాగా చేశారు. ఇంక ఇట్లాగా ఈ ప్రోగ్రామ్ అయితే బాగా ఎంజాయ్ చేసాం మేము. చిన్న పాపను కూడా తీసుకెళ్ళాము. పాప నిద్రపోతున్నా కూడా అంటే చూద్దాము అనేసి అలాగా కొన్ని కొన్ని సాంగ్స్ అయితే చూసేసి ఇంకా పాపనైతే తీసుకెళ్ళిపోయాను. చిన్నపిల్లలు ఉంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చూడలేం కదా, ఎంజాయ్ చేయలేము అసలు. ఇలాగా శనివారం మొత్తం కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సండే వ్లాగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అది కమింగ్ సూన్ అప్లోడ్ చేస్తాను. వీలైనంత త్వరగా అయితే ఎడిట్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. Bye bye guys.